దగ్గర రావాలి. ఎందుకంటే పెద్దన ఒక మాట బాగా వినండి. యేసు ప్రభు వచ్చి భూమి మీద ఆయన తన పరలోక మహిమను విడనాడి ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన ఎట్లా వచ్చాడంటే, యేసుక్రీస్తు ప్రభు అంతటి గొప్ప మహనీయుడు, అంత అగ్ని వంటి కన్నులు గలవాడు, అపరంజిని పోలినవాడు, ఏమి అంతటి దేదీప్యమానమైన మరి అంత శక్తి కలిగిన దేవుడు సామాన్యమైన మానవుడుగా వచ్చాడు. సామాన్యమైన మానవుడు అంటే ఎట్లా? మనం ఎలా ఉన్నాం ఇప్పుడు? అధికారం లేని వారముగా, ఏమీ లేని వారుగా, రిక్తునిగా అంత దేవుడు పేద కుటుంబంలో జన్మించాడు యేసు ప్రభు. అటువంటి కుటుంబంలో జన్మించి 30 సంవత్సరాలు జీవించి పరలోక రాజ్యము మనుషులందరికీ ఇవ్వడానికి ఆయన శిలువ మరణం పొందాడు. ఆయన ఆ శిలువ మరణం పొందితేనే కానీ మానవుల పాపము శాపము తెగదు. ఇప్పుడు పాపులం కదా మనం చెప్పండి. ఒకటి తిట్టుట ద్వారా, ఒకటి కొట్టుట ద్వారా, ఒకరికి మాట్లాడటం ద్వారా, కాకపోతే ఇక మనం హృదయ వాంఛలు, హృదయ కోరికలు తీర్చుకోవడానికి ఆశీస్ మనము వ్యభిచారం కావచ్చు, దొంగతనం కావచ్చు, మోసం కావచ్చు, అబద్ధం కావచ్చు, అన్ని విధాలుగా మనిషి మానవుడు చనిపోయి ఆ పాపంలో పడిపోతే దానికి ఏం ప్రచారం ఉంటుంది? మన పెద్దలు చెప్పేవారు కదా, ఒరే ఒకటి స్వర్గం ఉంది, ఒకటి నరకం ఉందిరా, ఈ భూమి మీద మంచి పని చేసిన వాడికి స్వర్గం దొరుకుతుంది. పెద్ద ఎవరు చేస్తారు? కోడి పుంజులు, ఎడ్లు, గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు కోస్తారా లేదా? కోసిన తర్వాత మానవునికి ఏం చేస్తారు? ఊరు శాంతి ఉండడానికి మానవులంతా ఇన్ని బలియాగం చేస్తారు కదా. ఈ మానవులు చేసిన ఇన్ని పాపాలు, ఇన్ని తప్పులు మరి పరలోక రాజ్యంలో దేవుడు ఎట్లా తీసుకుంటాడు? అందుకే పాపను రక్షించడానికి ఒక పరిశుద్ధమైన రక్తం కావాలి, ఒక అమూల్యమైన రక్తం కావాలి, పరిశుద్ధమైన రక్తం కడగాలి. మరి ఎలా కడగబడాలని మీరు చెప్పచ్చు. అన్నా నాకు తెలియదు కదా, వాక్యం తెలియదు, నాకు చదువు రాదంటే ప్రభు అంటున్నాడు, ఇలాగే వీధుల్లో నిలబడి కాలము సమీపమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించున్నది, రండి మారు మనసు పొందండి, విరిగి నలిగిన హృదయులు ప్రభువా, నా కంటి ద్వారా, నా నోటి ద్వారా, నా హృదయం ద్వారా, నా అంతరంగం ద్వారా, నా ముఖంతో అందరి కూడా నిన్ను ప్రసాదించి నాయన.